Hi JEE aspirants and మా parents, welcome back to my channel. May 18th JEE advanced అయితే మరి డేట్ అయితే అనౌన్స్ చేశారు. మరి ఈ డేట్లో ఈసారి IITలో ఏమైనా సీట్లు పెరుగుతాయా లేదనేది ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. మరి అదేవిధంగా IITలో బీటెక్ సీట్ల భర్తీకి నిర్వహించే JEE అడ్వాన్స్డ్ నిర్వహించే అడ్వాన్స్డ్ను మే 28న మే 18న తేదీన నిర్వహించనున్నారు. ఈ మేరకు iit Kanpur సోమవారం వెల్లడించింది. JEE మెయిన్లో కనీస స్కోరు మరి ఆల్రెడీ మనం చెప్పినట్టు 2.5 లక్షల మంది, ఓన్లీ 2.5 లక్షల మందిని ఫిల్టర్ చేస్తే దానిలో 30,000 మందిని ఫిల్టర్ చేస్తారు. 2.5 లక్షల మంది, 2,50,000 మందిని మాత్రమే అడ్వాన్స్ పరీక్ష రాయడానికి అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా 23 IITల్లో ప్రస్తుత విద్యా సంవత్సరం 17,695 బీటెక్ బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. మరి వచ్చే విద్యా సంవత్సరము 2025లో 26లో కొన్ని సీట్లు అయితే పెరిగే అవకాశం ఉంది. కొన్ని సీట్లు అయితే పెరిగే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఎన్ని సీట్లు పెరుగుతాయని మనకు తెలియదు, కానీ కొన్ని సీట్లు IITలో లాస్ట్ ఇయర్ ఎన్ని 2,000 సీట్లు అయితే పెరిగినాయి. లాస్ట్ ఇయర్ 2000 సీట్స్ పెరగటం జరిగింది. ఎన్ఐటీలో IITలో కలిపి, iit ఎన్ఐటీలో కలిపి 2000 సీట్స్ అయితే పెరిగినాయి. ఈసారి IITలో కానీ ఎన్ఐటీలో కానీ ఎన్ని సీట్స్ పెరుగుతారో, 1000 పెరుగుతారో, 2000 పెంచుతారో అని మనకు ఐడియా లేదు. కానీ కొత్త కాలేజెస్ ఏమైనా వస్తున్నాయా మరి ఆ విధమైన మరి వచ్చే విద్యా సంవత్సరం నుంచి మరికొన్ని సీట్లు అయితే పెరిగే అవకాశం ఉంది. ప్రతి కంపల్సరిగా మరి JEE main రాయండి. మెయిన్ రాసిన తర్వాత అడ్వాన్స్డ్ చూసుకోవచ్చు. ముందైతే మెయిన్ మీద ఫోకస్ అంతా మెయిన్ మీదకి పంపించేసేయండి. ఫోకస్ అంతా మెయిన్ మీదకి పంపించినట్టయితే అట్లీస్ట్ మీకు ఎన్ఐటి సీట్ అని వచ్చే అవకాశం ఉంటుంది. అడ్వాన్స్కి ముందే అడ్వాన్స్కి ప్రిపేర్ అయితే మెయిన్ కూడా ప్రిపేర్ అవ్వలేరు. మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.